ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఖజానా జ్యువెలరీస్ నుండి సేల్స్ ఎగ్జిక్యూటివ్ అండ్ క్యాషియర్గా ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే మనకి ఉండడం అనేది జరిగింది. రాజమండ్రి అలాగే కాకినాడకి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఫ్రెషర్స్ అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. యావరేజ్గా మనకి 2,30,000 నుండి 5 లక్షల వరకు కూడా పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేయడానికి అయితే రెడీ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో జాబ్ డీటెయిల్స్కి వస్తే రీటైల్కి సంబంధించి సేల్స్ ఎగ్జిక్యూటివ్గా మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. మనకి మినిమం ఇంటర్మీడియట్ పాస్ అయినా, డిప్లొమా చేసినా, ఎనీ డిగ్రీ చేసినా కూడా మనం ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. ప్రజెంట్ వీరు బీఈ, బీటెక్ అలాగే పీజీ చేసినటువంటి క్యాండిడేట్స్ని మేము కన్సిడర్ అయితే చేయట్లేదు అనేసి తెలియజేస్తున్నారు. మేల్స్ క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. తెలుగు లాంగ్వేజ్ అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. ఏజ్ వచ్చేసి 19 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి క్యాండిడేట్స్ మాత్రమే ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. సో మనకి జాబ్లో ఏం రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి అనేది కూడా మనకి క్లియర్గా ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగిందన్నమాట. సో వచ్చినటువంటి కస్టమర్స్ని రిసీవ్ చేసుకొని వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి అనేది తెలుసుకొని సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ అయితే గోల్డ్ ప్రొడక్ట్స్ లేదా సిల్వర్ ప్రొడక్ట్స్ వారికి అయితే మనమైతే చూపించి సేల్ చేసే విధంగా ఉండి ఉండాలి. అలాగే వారి ద్వారా మనం క్రాస్ సేలింగ్ అయితే చేపించి రెవెన్యూ అనేది పెంచే విధంగా మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించి మనమైతే ప్రధానంగా వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. కస్టమర్ హ్యాండ్లింగ్ చేయగలిగేటటువంటి స్కిల్స్ కూడా ఉండి ఉండాలన్నమాట. సో ఇంగ్లీష్ అలాగే తెలుగులో మంచిగా అనర్గళంగా మాట్లాడగలగాలి. జాబ్లో మనకి బెనిఫిట్స్ వచ్చేసి అట్రాక్టివ్ ఇన్సెంటివ్స్, అలాగే పిఎఫ్, ఈఎస్ఐ, అలాగే మనకి శాలరీ అనేది టైంకి పడుతుంది, ఇయర్లీ శాలరీ ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది అనేసి తెలియజేస్తున్నారనమాట. సో మనకి కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంచడం అనేది జరిగింది. ఫుల్ టైమ్గా ఆన్ రోల్గా ఈ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి application Link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇక్కడ ఉన్నటువంటి నెంబర్స్ ద్వారా మీరు రిక్రూటర్తో కమ్యూనికేట్ అవ్వండి. So thank you friends.